గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బట్ ఈ వడ్డాడి ప్రజలకు అందరికీ thank you thank you.
అందరు వచ్చి వీళ్ళందరికీ ప్రత్యేకంగా thank you. అందరు
కళ్యాణ మహోత్సవము మూడు రోజులుగా బ్రహ్మోత్సవాలు
చారిత్రాత్మక ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ బయటికి తీసేసి ప్రజలను తీసుకెళ్ళాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం వడ్డాడిలో జరిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర మహోత్సవంలో ఉన్నాం. ఒక ప్రత్యేక విషయాన్ని ఇప్పుడు మీతో పంచుకోవడం జరుగుతుంది. అత్యంత ఘనంగా జరిగిన ఈ జాతరలో అందుబాటులో ఉన్న మన యూట్యూబర్స్ అందరినీ సన్మానించడం జరిగింది. మన సంస్కృతి సాంప్రదాయాలు, పురాతన కోటలు, కట్టడాలు, దేవాలయాలకు సంబంధించిన వీడియోలు తీస్తూ ఉన్నాం కదా, అందులో భాగంగా వడ్డాడి లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన వీడియో తీయడం జరిగింది. ఆలయ కమిటీ వాళ్ళు, గ్రామస్తులు మమ్మల్ని ఘనంగా సన్మానించారు. ఈ జాతర కార్యక్రమానికి విచ్చేసిన బోత్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారిని కూడా సన్మానించడం జరిగింది.
గారికి చిన్న సన్మాన కార్యక్రమం.
మేము చేస్తున్న వీడియోలని గుర్తించి ఇలా సన్మానించడం అనేది చాలా సంతోషాన్ని ఇచ్చింది.
వీరు మన ఆలయ కమిటీ తరపు నుండి వీరికి చిన్న సన్మాన కార్యక్రమం జరుగుతుంది. చరిత్ర యొక్క స్వామివారి యొక్క చరిత్ర యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నారు కాబట్టి ఇంకా పబ్లిసిటీగా చేయడం
యూట్యూబ్ అసోసియేషన్ వాళ్ళు ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో చాలా సంతోషం.
వారి యొక్క కళ్యాణ మహోత్సవము మూడు రోజులుగా బ్రహ్మోత్సవాలు ఎంతో తేజోమయంగా జరపబడుతున్నాయి.
ఎందుకంటే చారిత్రాత్మక ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ బయటికి తీసేసి ప్రజలను తీసుకెళ్ళాలి. దాన్ని అభివృద్ధి చెందడానికి తప్పకుండా వారి సహకారాలు సూచనలు అన్నీ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరికి మీ అందరికీ మరోసారి శివ శివరాత్రి శుభాకాంక్షలు.
కాబట్టి భక్తులు గమనించి.
మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసి మన వడ్డాడి గ్రామాన్ని, మన మన ఆలయాన్ని ఒక మంచి ప్రచారం ఇచ్చి ఈసారి అందరికి కూడా ఒక మంచి జాతర జరిగేటట్టు కృషి చేసినందుకు ధన్యవాదాలు ఆలయ కమిటీ శ్రీకాంత్ గారికి. నూతనంగా ఆలయ.
మెంబర్స్ అందరికీ కూడా ప్రోత్సహిస్తున్నందుకు ఆలయ కమిటీకి, గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పటివరకు మమ్మల్ని ఇలా ఎవరు ఇన్వైట్ చేసి మరీ ఇంతగా ప్రోత్సహించిన వాళ్ళైతే ఎవరు లేకుండే. బట్ ఈ వడ్డాడి ప్రజలకు అందరికీ thank you thank you thank you so much. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెల- తెలియజేస్తాను.
వీళ్ళందరూ చేయడానికి కారణం ఫస్ట్ మన గుడి చైర్మన్ శ్రీకాంత్ అన్న ఫోన్ చేసి మరి చెప్పిండు. శ్రీకాంత్ అన్న మా ఫ్రెండ్స్ కానీ మన ఊర్లో ప్రతి ఒక్కరు మనం వీడియో తీస్తున్నామంటే చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యిండు. నాన్న తీయు, ఇది తీయు, అది తీయు, అందరు పాజిటివ్గా చెప్పిండ్రు. మీ అందరు సపోర్ట్ ఉండడం వల్లనే మేము వీడియో తీసినాం. మీ సపోర్ట్ లేకపోతే కూడా మేము తీయకపో వీడియో అసలు. ఆ సపోర్టు మళ్ళీ ఇంకొకటి ఈ సన్మానం కానీ, మళ్ళీ నెక్స్ట్ కృష్ణప్రసాద్ కూడా చాలా ఎంకరేజ్ చేసిండు అన్నిటికీ.
అందరికీ చాలా చాలా పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much.
ఇన్స్టాగ్రామ్లో మా పేజ్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉన్న వాళ్ళందరూ కూడా adilabad youtubers association అని చెప్పి మా పేరు ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. దాంట్లో ఫాలోయింగ్లో మా అందరి కూడా ఐడీలు ఉంటాయి. అవే మా యూట్యూబ్ ఛానల్ పేర్లు. వాటి సెర్చ్ చేస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అందరూ. మా ఛానళ్ళల్లో మన ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి చారిత్రాత్మక కట్టడాలు కానీ, మంచి వాటర్ ఫాల్ కానీ, ఆదిలాబాద్కు సంబంధించినటువంటి ప్రతి ఒక్క న్యూస్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఇట్లానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అట్లాగే ఆలయ కమిటీ చైర్మన్ శ్రీకాంత్ అన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందరినీ కూడా గ్యాదర్ చేసి ఇక్కడికి తీసుకొచ్చినందుకు పవన్ బ్లాగ్స్ పవన్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
ప్రతి ఒక్క YouTuber and Ravinder Gattu YouTube channel, Rangineni Sai Krishna and Roopa Telugu YouTube channel, Joyful Jyothi YouTube channel, Bindaas Pilla YouTube channel and ఇన్స్టాగ్రామ్లో మన ఆదిలాబాద్ కానీ పక్క ఆదిలాబాద్ కానీ ఒక్కొక్కరు ఆసిఫాబాద్ నుంచి కూడా వచ్చి మనకు వెంకటేష్ వెడ్మ వెంకటేష్ అని ఒక పిల్లడు ఉంటాడు, అతను కూడా ఆసిఫాబాద్ నుంచి వచ్చి ఇక్కడ వచ్చి వీడియోలు తీసిండు. సో మన ఊరు నుంచి ఆసిఫాబాద్ మొత్తం ఆదిలాబాద్ అంటే మొత్తం మన పాత ఆదిలాబాద్ జిల్లా మొత్తం వైరల్ అయిపోయింది మన ఊరు గురించి. ఇంత సర్క్యులేట్ చేసి ఒక్క మాట చెప్పంగానే వీళ్ళందరూ వచ్చి వీళ్ళందరికీ ప్రత్యేకంగా thank you.
Promote చేసి చాలా వరకు సోషల్ మీడియాలో అందరికీ తెలిసేటట్టు చేసి వాళ్ళు ఈరోజు కార్యక్రమం జరగనీకి వాళ్ళు కూడా ఒక ప్రముఖ పాత్ర.